నమస్తే, నేను మీ Nagesh Gangula. మొన్నటికి మొన్న వాలంటీర్ల ఆవేదన చంద్రన్నకు నివేదన పేరుతో పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగిందని మీకు తెలుసా? నిన్నటికి నిన్న వందల సంఖ్యలో వాలంటీర్లు రోడ్డుపై భిక్షాటన చేశారని మీకు తెలుసా? ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవహారం ముదురుతోంది. అవును, ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవహారం ముదురుతోంది. ఎంతలా ముదురుతోందంటే రోడ్డుపైకి వచ్చి భిక్షాటన చేసేంతలా. కాకపోతే ఎవ్వరి కళ్ళకు ఇది కనబడడం లేదు. నేను ఆర్టీవీలో వాలంటీర్లు భిక్షాటన చేసిన వీడియో చూశాను. పదుల సంఖ్యలో కాదు, వందల సంఖ్యలోనే వాలంటీర్లు భిక్షాటన చేశారు. పూర్తి సమాచారం తెలుసుకుని మాత్రమే వీడియో చేయడం అలవాటు ఉన్న నేను ఎంతగానో వెతికాను. వివిధ మాధ్యమాల్లో వెతికి వేశారనే గాని ఎక్కడా నాకు ఆ న్యూస్ని కవర్ చేసిన ఛానల్ ఇంకోటి కనబడలేదు. దాంతో సోషల్ మీడియా మాధ్యమాల్లో కూడా వెతికాను, అయినా ఫలితం కనబడలేదు. ఒకసారి ఆ వాలంటీర్లు ఏమన్నారో వినే ప్రయత్నం చేద్దాం.
లేదు సార్, ఏ వ్యవస్థలో లేకుంటే ఇన్ని రోజులు ఎందుకు వర్క్ చేయించారు? మాకు గవర్నమెంటే కదా, ఇందాక శాలరీలు ఇచ్చింది కూడా గవర్నమెంటే కదా, ఇప్పుడు ఎందుకు జీవో లేదంటున్నారు? జీవో లేని శాలరీలు ఎట్లా ఇచ్చినారు? మా పరిస్థితి ఈరోజు ఏంటి? మేము 5 సంవత్సరాల నుంచి ఇంటింటికి తిరిగి సేవలు చేశాము. మా సేవలు చేసినంతలో ఏ ఉద్యోగస్తుడు కూడా మా సేవలు అంత సేవ చేయలేదు. మేము ఇంత సేవ చేసినా మమ్మల్ని ఎందుకు బహిష్కరిస్తున్నారు? మాలో లోపం ఏంటి? లేదంటే గవర్నమెంట్కి మా అంటే చిన్న చూపా? మేము అందుకనే రోడ్ ఎక్కాల్సి వస్తుంది. ఇంకా మమ్మల్ని కూడా ఇంకా డ్యూటీలోకి తీసుకోకపోతే ఇంకా ఇంకా ఎక్కువ ధర్నాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా ఎక్కువగా మేము ధర్నాలకి, బహిరంగ సభలకి ముందుకు పోతామని అనుకుంటున్నాం సార్.
డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ సార్ గారు మాకు జీవో లేదు అనేసి అన్నారు. జీవో లేనిది ఇన్ని సంవత్సరాలుగా వాలంటీర్ వ్యవస్థ కొనసాగిందా? ఆ జీవో లేనిది మాకు వాలంటీర్స్కి శాలరీస్ వేసారా? బట్ క్యాబినెట్లో వాలంటీర్ విషయం చర్చిస్తారు అని ఒక ఆశతో ఎదురు చూసాం, కానీ ఇప్పటిదాకా ఎక్కడ మా ఊసే లేదు. తర్వాత బడ్జెట్లో మా శాలరీ విషయం ప్రవేశపెడతారు అనుకున్నారు, అక్కడ కూడా మాకు నిరాశ ఎదురయ్యింది. వాలంటీర్ వ్యవస్థనే పట్టించుకోకుండా ఇలా చేస్తూ ఉంటే బాధతో ప్లస్ మాకు పూట గడవలేనట్లు మా పరిస్థితి అయిపోయినందుకు మేము ఇక్కడ భిక్షాటన చేయాల్సింది వచ్చింది. తర్వాత వచ్చేసి ఆడపిల్లలకు న్యాయం చేస్తాననేసి ఆ రోజు బహిరంగ సభల్లో 10,000 ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి అక్క చెల్లెమ్మలకు న్యాయం చేస్తా అని ఇటువంటివన్నీ చెప్పి ఈరోజు మాకు ఎటువంటి ఇది లేకుండా మమ్మల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చారు సీఎం గారు. అందుకోసం మేము ఇక్కడ మౌన పోరాటానికి భిక్షాటనకు దిగామండి.
వ్యవస్థలో లేరు అని చెప్తున్నారు. మళ్ళీ విజయవాడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎలా ఇప్పుడే రావాలి అనేసి హోమ్ మినిస్టర్ ఎలా మాకు ఆర్డర్స్ ఇచ్చి మాతో పని చేయించుకున్నారు?
అప్పుడు జీవో ఉందా? అప్పుడు మేము ఉన్నామా వ్యవస్థలో? చెప్పండి. అప్పుడు వ్యవస్థలో, ఇప్పుడు వ్యవస్థలో లేరు, అప్పుడు వ్యవస్థలో ఉన్నామా? అంటే మీ అవసరాలకి మాకు వాడుకుంటారు, తర్వాత తీసి పడేస్తారు. వ్యవస్థలో లేరనేసి ఒక మాటతో మమ్మల్ని తీసేసి మమ్మల్ని అన్యాయం చేసేస్తారా చెప్పండి? ఆయనకు తెలుసు కదా, ఇంతకుముందు ఎలక్షన్స్ లో చెప్పినాడు, మళ్ళీ మళ్ళీ 10,000 ఇస్తానని ఎలా చెప్పినాడు? మళ్ళీ వ్యవస్థలో లేని విజయవాడలో ఫ్లడ్స్ లో ఎలా తీసుకున్నారు మమ్మల్ని? పని ఎలా చేపించుకున్నారు? వ్యవస్థలో లేనని ఇప్పుడు వ్యవస్థ వచ్చిందా? ఇప్పుడు జీవో వచ్చిందా? ఇప్పుడు ఏ జీవో కావాలి మీకు? ఎన్ని జీవోస్ కావాలని 6 జీవోలు రిలీజ్ అయినాయి. మళ్ళీ 6 జీవోలో మీకు ఏ చూడండి, ఇక్కడ 6 జీవోలు ఉన్నాయి. మళ్ళీ అంటే మీ అవసరాలకి ఇమీడియట్ గా కావాలని హోమ్ మినిస్టర్ కూడా చెప్తారు, లేదంటే అవసరం లేదని దాన్ని ఊసేస్తారనమాట.
చూసారా? మరి లక్షల్లో జీతాలు తీసుకుని ఉద్యోగులు ధర్నా చేస్తే తాటికాయంత అక్షరాలతో న్యూస్ కవర్ చేసే ఛానళ్ళు చాలీ చాలని 5,000 గౌరవ వేతనంతో పనిచేసిన వారి గోడును ఎందుకు పట్టించుకోవడం లేదు? వారి కోరిక సహేతుకమైనది కాదా? లేక వారేమైనా ద్రోహం చేశారా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పట్టించుకోని వార్తలను సోషల్ మీడియా తమ భుజానికెత్తుకుని ప్రభుత్వాల్ని నిలదీయడం గతంలో చూసాం. మరి వాలంటీర్ల విషయంలో సోషల్ మీడియా కూడా ఎందుకు కినుక వహిస్తోంది? ఎందుకంటే వాలంటీర్లు తమకు లభిస్తున్న 5,000 జీతం కాస్త 10,000 చేస్తానని చంద్రబాబు అనగానే కక్కుర్తిపడి కూటమి ప్రభుత్వానికి ఓటు వేసేశారనే భావన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తల్లో నెలకొంది. అలాగే వాలంటీర్లు అంటే జగన్మోహన్ రెడ్డి మానస పుత్రులు, మానస పుత్రికలు అనే భావన అటు కూటమి నేతల్లోనూ, కూటమి కార్యకర్తలు, అభిమానులు మరియు తత్సంబంధ సోషల్ మీడియాలోనూ నెలకొంది. అందుకే వారి ఆకలి రోదన కాస్త అరణ్య రోదనగా మిగిలిపోయింది. ఏపీలో కీలకమైన వాలంటీర్ల వ్యవహారం ముదిరింది. వైసీపీ హయాంలో 2019లో నియమితులైన వాలంటీర్ల విషయం తాజాగా జరిగిన సార్వత్రిక ఎన్నికలకు ముందు పెను వివాదం రేపిన విషయం తెలిసిందే. వీరంతా వైసీపీకి అనుబంధంగా పనిచేస్తున్నారని, ఎన్నికలను ప్రభావితం చేస్తున్నారని పేర్కొంటూ స్వచ్ఛంద సంస్థల ముసుగులో కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు చేయించారు కొందరు. దీంతో ఎన్నికల వేళ వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టారు. అదే సమయంలో అప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న టీడీపీ నేతృత్వంలోని కూటమి తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగిస్తామని హామీ ఇచ్చింది. అంతేకాదు, ప్రస్తుత ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మరో అడుగు ముందుకు వేసి తాము అధికారంలోకి వచ్చాక వాలంటీర్ల వేతనాలను 5,000 నుంచి 10,000కు పెంచుతామని చెప్పారు. ఆనాడు చంద్రబాబు ఏమన్నారో ఆయన మాటల్లోనే వినండి.
అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. 5,000 కాదు, మీకు రాబోయే రోజుల్లో 10,000 రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది. అది బిగినింగ్. మీలో సమర్థత ఉంది, తెలివితేటలున్నాయి. ఇది ఎంట్రీ పాయింట్ మాత్రమే. ఇక్కడి నుంచి మీ ఇంట్లో మీరు కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్. ఇప్పుడు 10,000 రూపాయలంటే ఒక సంఖ్య, 10,000 నుంచి 50,000 1,00,000 రూపాయలు సంపాదించుకునే శక్తి.
సర్కారు వచ్చినా ఇప్పటి వరకు చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకోలేదు. అంతేకాదు, అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే జూలై 1వ తేదీన ప్రతి ఇంటికి వెళ్లి ఇవ్వాల్సిన సామాజిక భద్రతా పింఛన్లను గ్రామ, వార్డు సచివాలయాల్లోని కార్యదర్శులు, ఇతర సిబ్బందితో పంపిణీ చేయించేలా నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు వాలంటీర్ల పట్ల కూటమి ప్రభుత్వ వైఖరి ఏంటన్నది తేటతెల్లం చేసింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏమన్నారో మీరే వినండి.
వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయి, వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయి అని భయపెట్టేశారు అందరూ. మీరు చెప్పండి, ఎక్కడ ఆగినాయి? ఎక్కడ ఆగలేదు. అంటే ఆగకపోగా రెట్టింతలు వచ్చి మీకు ఇంటికి వచ్చింది. అంటే సెక్రటరీ అంటే నేను ఇన్ని ఒకటే అడిగాను, మన పంచాయతీరాజ్లో అంటే మనకి ఒక పిఠాపురంలోనే 600 620 సెక్రటేరియట్స్ కదా మనకు ఉందండి జిల్లా మొత్తం మీద. జిల్లా మొత్తం మీద 620 సెక్రటేరియట్స్, 600 సచివాలయాలు, వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు. దాదాపు 6,000 మంది పైచిలుక అధికారులు మనం టోటల్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ ఇంటికి వచ్చి మీకు డబ్బులు ఇస్తా ఉన్నారు. వాలంటీర్స్ లేకపోతే ఎక్కడ ఆగింది చెప్పండి ఈ రోజున పెన్షన్స్ ఆగో. కానీ వాలంటీర్స్కి ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి?
దీంతో వాలంటీర్ వ్యవస్థను ఏం చేస్తారనే చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా సాగుతోంది. ఇలాంటి కీలక సమయంలో మరో వివాదం తెరపైకి వచ్చింది. అసలు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని కోరుతూ ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలైన విషయం ప్రజలకు తెలిసిందే. గత వైసీపీ హయాంలో చేపట్టిన వాలంటీర్ నియామకాలు అన్నీ అస్పష్టంగా ఉన్నాయని, రిజర్వేషన్లు పాటించలేదని పిటిషనర్ పేర్కొన్నారు. అంతేకాదు, వైసీపీ నాయకుల అనుచరులను, వారి కుటుంబ సభ్యులను కూడా వాలంటీర్లుగా నియమించుకున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థనే రద్దు చేయాలని కోరారు. దీనిని విచారణకు స్వీకరించిన హైకోర్టు సమాధానం చెప్పాలంటూ చంద్రబాబు సర్కారును ఆదేశించింది. అయితే ప్రస్తుతం వేసిన పిటిషన్పై హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి సమాధానం చెబుతుందనేది ఆసక్తిగా మారింది. అయితే సమాధానం ఎలా ఉన్నప్పటికీ వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తే రాజకీయంగా చంద్రబాబుకు ఇబ్బంది వస్తుంది. ఈ నేపథ్యంలో ఒకవేళ ఇప్పుడున్న వ్యవస్థను రద్దు చేసినా కొత్తగా నూతన వాలంటీర్ల నియామకం చేపట్టే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఏ విధానంలో వాలంటీర్ వ్యవస్థను తీసుకువస్తారో చూడాలి. వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ అని కేసులు వేసిన వారు, కేసులు వేయించిన వారు, ఆఖరికి గౌరవ కోర్టు వారు అందరూ వ్యవస్థగా పేర్కొంటూ ఉంటే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాత్రం అసలు వాలంటీర్లు వ్యవస్థలోనే లేరంటూ చాలా తేలికగా కామెంట్ చేసేశారు. ఆయన ఏమన్నారో ఒక్కసారి వినండి.
అలాగే గ్రామ వాలంటీర్లు, గ్రామ సచివాలయాన్ని అందులో ఉన్న వాళ్ళందరినీ మీ పంచాయతీలో ఈ సమస్య నా దృష్టికి ఇది ఒక సమాంతర వ్యవస్థ అయిపోయింది. మన రాజేంద్ర ప్రసాద్ గారు చెప్తా ఉన్నారు, ప్రతి ఒక్కరూ నా దృష్టికి తీసుకొచ్చారు గతంలో కూడా. దీన్ని ఏదో విలీనం చేయండి, వాళ్ళ చేత మేము పని చేయించుకుంటాం, లేదంటే రద్దు చేయమని కోరుతా ఉన్నారు. ఇది వారి ప్రభుత్వ ఉద్యోగాలు సర్వీసెస్ నుంచి వచ్చారు కాబట్టి అది ఎలా పాసిబిలిటీ ఉంది. ముఖ్యంగా ఈ వాలంటీర్ వ్యవస్థ వేరు, విలేజ్ సచివాలయాలు వేరు, అంతే కదండి. రద్దు చేయమంది వాలంటీర్, ఓకే. ఓ గ్రామ సచివాలయం సిబ్బందినేమో విలీనం చేసి వాలంటీర్ని రద్దు చేయమని. అసలు వాలంటీర్లను రద్దు చేయడానికి వాళ్ళు అసలు అఫీషియల్గా వాళ్ళ గత ప్రభుత్వం వాళ్ళు మోసం చేసి పెట్టుకుంది. అదే కన్ఫ్యూజన్ ఉంది అసలు ఇప్పుడు ఈ రోజుకి వాళ్ళకి. మన ప్రభుత్వం కూడా పాపం ముఖ్యమంత్రి గారు జీతాలు పెంచుతామని చూస్తున్నా కానీ ఎక్కడ జీవోలో వాళ్ళు అసలు వాళ్ళు లేరు ఎక్కడ. వైసీపీ పాపం వాలంటీర్స్ని చాలా అన్యాయంగా మోసం చేసేసింది. ఈ మెసేజ్ కూడా మీరు తీసుకెళ్ళి ఏదైనా చేద్దాం పాపం ముందుకెళ్దాం అంటే, సో అందుకని ఇది వాళ్ళు రద్దు చేయడానికి కూడా వాళ్ళ ఉద్యోగాలు ఉంటే రద్దు చేయొచ్చు. అసలు ఇది రద్దులో ఉన్నారా లేదనేది అది అసలు అంటే ఇది ఒక టెక్నికల్ ఇష్యూ అయిపోయింది. అందువల్ల కొంచెం అది కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఎందుకంటే మొన్న గత 2 క్యాబినెట్ల ముందు ఇప్పుడు ఒక క్యాబినెట్లో జరిగింది దీని మీద డిస్కషన్.
ఇంతేకాదు, చంద్రబాబు గారు తన ఊకదంపుడు ఉపన్యాసాలలో వాలంటీర్లకి 10,000 జీతం చేస్తామని అన్నప్పుడు కూడా వాలంటీర్లను వ్యవస్థలో భాగంగానే చూశారు. అనుభవశాలి మన ముఖ్యమంత్రి పారితోషికం అనకుండా పారిశోతకం అనడం కాస్త ఎబ్బెట్టుగా ఉన్నప్పటికీ చాలా సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ కానీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాలంటీర్ల జీతాన్ని పారితోషికంగానే చెబుతూ వచ్చారు. కానీ చంద్రబాబు చాలా సందర్భాల్లో జీతంగానే పేర్కొంటూ ఆ జీతాన్ని 5,000 కాస్త 10,000 జీతంగా చేస్తానని నమ్మబలికారు. ఇదిలా ఉంటే వాలంటీర్ వ్యవస్థను ఓన్ చేసుకున్న వైసీపీ మాత్రం ఈ విషయంలో ఇప్పటి వరకు స్పందించకపోవడం గమనార్హం. ఒకవేళ వైసీపీ స్పందిస్తే వాలంటీర్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మానస పుత్రులు, మానస పుత్రికలు గనుకనే వెనకేసుకు వస్తున్నారని కూటమి ప్రచారం పెంచుతుంది. అదే సమయంలో కూటమి గనుక వాలంటీర్ల విషయంలో తప్పు చేస్తే, మాట తప్పితే ప్రజాక్షేత్రంలో కూటమి తనంత తానుగా దోషిగా నిరూపితమవుతుందనే భావన వైసీపీలో నెలకొంది. గతంలోనే పలుమార్లు నిరసనలు, ధర్నాలు చేసిన వాలంటీర్లు తాజాగా వాలంటీర్ల ఆవేదన, చంద్రన్నకు నివేదన వంటి నినాదాలతో 2,60,000 మంది కుటుంబాల సమస్యను రోడ్డుపైకి వచ్చి భిక్షాటన చేసి కూటమి కళ్ళు తెరిపించే ప్రయత్నం చేస్తున్నారు. కోర్టుల్లో వాలంటీర్లకు వ్యతిరేకంగా కేసులు వేయిస్తూ, ప్రజల్లో వాలంటీర్లు అవసరం మరి లేదని నూరిపోస్తూ, అసలు వాలంటీర్లు వ్యవస్థలోనే లేరంటూ రకరకాల అస్త్రాలను ప్రయోగిస్తున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల కూటమి కుయుక్తులు ఎంతవరకు దారితీస్తాయో చూడాలి. చూడాలి మరి చంద్రబాబు కుయుక్తుల్ని వాలంటీర్లు ఎదుర్కోగలుగుతారా, ఎదురొడ్డి నిలవగలుగుతారా, లేక ఎప్పటిలానే చంద్రబాబు తన కుయుక్తులతో వాలంటీర్లని అణగదొక్కుతారా? ఏది ఏమైనా 2,60,000 కుటుంబాల పోషణకు సంబంధించిన సమస్య ఇది. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. నమస్తే.